మిత్రులకు నమస్కారం. నిన్నటి రోజు ఆదివారం ఆర్మూర్లో ఒక బుడ్డర్ ఖాన్ పాండు అలియాస్ జీవన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టిండు. ఆ ప్రెస్ మీట్లో ఏదైతే మాట్లాడిండో మోర్ దెన్ 95% అబద్ధాలు. దొంగే దొంగ అంటున్నాడు. అసలు మొదటి దొంగ ఆర్మూర్ నియోజకవర్గానికి జీవన్ రెడ్డి, వాని అనుచర గుణం, గణమ గుణం. అయితే నిన్నటి రోజు అక్కడ ఉన్న వాళ్ళల్లో కూడా వీడు మాట్లాడుతుండు కానీ వాళ్ళందరికీ కూడా భయం ఒక పక్కకి. అంటే రేపటి నుంచి నా సైట్ ఏమవుతుంది, నా పరిస్థితి ఏంది, నేను కట్టిన పైసల పరిస్థితి ఎట్లా అనే భయంతోనే అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఉండడం జరిగింది. ఆదివారం రోజు ఒక పెద్ద కామెడీ ఆర్మూర్కి, పాండు గాంధీ పెద్ద కామెడీ. ఇక దాంట్లో వాడు జనతా గ్యారేజ్ అనే పదం వాడిండు. ఫస్ట్ జనతా గ్యారేజ్ అంటే వానికి అసలు అర్థం అవుతుందా మరి ఏందా నాకు అర్థం కావట్లే. జనతా గ్యారేజ్ అంటే ప్రజలకి ఎవరికన్నా సమస్య ఉంటే ఇంటికి పిలిచి ఆ సమస్యల్ని తీర్చాల. కానీ ఈ పాండుగాడు ఎట్లా అంటే, ఎవడైతే ఈయనని నమ్మి వస్తాడో, ఎవడైతే ఈ దొంగని నమ్మి వస్తాడో వాళ్ళందరినీ కూడా ఖతం చేయడమే పాండుగారి కార్యక్రమం. వాడు కుమార్ చికెన్ అన్నాడు, లేకపోతే మోరం అన్నాడు, శాండ్ అన్నాడు, ఇంకా ఆనంద్ హాస్పిటల్, గౌతమి హాస్పిటల్, ఆద్య హాస్పిటల్ అని చెప్పి రకరకాలుగా మాట్లాడిండు. దాంట్లో ఫస్ట్ కుమార్ చికెన్కి మాట్లాడినా, ఆయన అన్న హైదరాబాద్లో ఉన్నా అన్న, అట్టెట్లా మాట్లాడతాడు అన్న అన్నాడు. అసలు నువ్వు నాకు తెలుసారా బాబు అని అడిగిన, వాడి నంబర్ కూడా లేదు, మా అధ్యక్షుడి దగ్గర తీసుకొని ఆయనకు మాట్లాడినా. దాని తర్వాత ఆనంద్ ఎవరైతే ఈయనకి ప్రధాన అనుచరుడో ఆనంద్ హాస్పిటల్, ఆయనకు ఫోన్ చేసిన, అన్న నేను వారం అయింది వినయ్ దుబాయ్కి వచ్చిన, నేను వచ్చినాక మాట్లాడతా, వాడు ఎట్లా మాట్లాడతాడు నా గురించి అని ఆయన మాట్లాడిండు. ఇక రాకేష్ ఇడ్లీ అన్నాడు, నెక్స్ట్ మొరము ఇసుక అన్నాడు. ఇయ్యాలటికి కూడా ఆర్మూర్ నియోజకవర్గంలో మొరం ఎక్కడ నడుస్తుంది అంటే ఆయన అనుచరులే నడుస్తుంది. ఈరోజు కూడా యాజ్ ఆన్ టుడే పిప్రి దగ్గర నడుస్తుంది, మధు అనేటైనా నడుస్తుంది. ఆయన ఎప్పుడైనా కలిసిందేమో కనుక్కోండి. నెక్స్ట్ మాక్లూర్ ఏరియాలో ఒకటి నడుస్తుంది. ఇసుక అన్నాడు. మనకి హౌలాగానికి ఇసుక అనేదానికి అసలు మనకి ఏమైనా తెలివి ఉందా అని అడుగుతున్నా నేను.
పాపం లారీ వాళ్ళు ఎప్పుడన్నా ఒక టన్ను 2 టన్నులు లోడ్ ఎక్కువ వస్తే, ఏదైతే గత ప్రభుత్వం కన్నా మన ప్రభుత్వంలో అన్ని విధాలుగా స్ట్రిక్ట్ గా రూల్స్ పాటిస్తున్నాం కనుక ఏదన్నా అయితే పాపం వాళ్ళకి లారీ వాళ్ళకి మాట్లాడతా, డిపార్ట్మెంట్ కానీ ఇంకెవరైనా ఉంటే మాట్లాడతా, మాట్లాడి 1 టన్ను 2 టన్ను ఏముంది వదిలేయండి, ఎందుకంటే చాలా పనులు ఉన్నాయి, ఇందిరమ్మ ఇండ్ల పనులు ఉన్నాయి, ప్రభుత్వం సంబంధించిన అభివృద్ధి పనులు ఉన్నాయి, ఇసుకని వదిలేయండి అని చెప్పి చెప్తాం. ఎప్పుడన్నా సందర్భంలో మన సిద్ధుల గుట్ట కానో ఎక్కడన్నా ఏదన్నా అవసరం పడితే తలవేదల్లా చాలా అయినప్పుడు 3-4 బండ్లు మనం సిద్ధుల గుట్ట మీద పుణ్యక్షేత్రానికి వేయించినాం తప్ప ఈ రోజు వరకు కూడా నా సొంతంగా ఒక క్వింటాల్ ఇసుక కూడా మనం ఎక్కడ కూడా, టన్ను ఇసుక కూడా మనం ఎక్కడ కూడా వాడలే. ఇక మొరం అంటావా ఎప్పుడైనా పక్కకు బురదైందని చెప్పి ఓ 2-3 ట్రిప్పుల మొరం పోపించిన కావచ్చు తప్ప నేను ఇప్పటి వరకు కూడా ఎటువంటి అన్యాయం చేయలే. యాక్చువల్గా నేను మాట్లాడద్దు, మా నిజామాబాద్లో మా జిల్లా నాయకులు చెప్పారు, చిల్లర గాని గురించి నువ్వెందుకు మాట్లాడతావు వినయ్, మనం నాయకులతోనే మాట్లాడిచ్చే అని చెప్పారు వచ్చే క్రమంలో. కానీ వాడు మాట్లాడిన విధానం చూసి నేను మాట్లాడితేనే మళ్ళొకసారి వాడు కానీ వాని పక్కకున్న తొత్తులు కానీ మళ్ళొకసారి మాట్లాడారని చెప్పి నేను తీసుకోవడం జరిగింది. 2019 ఎలక్షన్ల లోకల్ బాడీ ఎలక్షన్ల 50 మంది ఎంపీటీసీలు ఉంటే నేను బీజేపీ ఉన్నప్పుడు 15 ఎంపీటీసీలు గెలిచిన, ఒక జెడ్పీటీసీ గెలిచిన, 6 కౌన్సిలర్లు గెలిచిన. నీకు దమ్ముంటే జీవన్ రెడ్డి 2 సార్లు ఎమ్మెల్యే అయినావు కదా, నీకు ఛాలెంజ్ చేస్తున్నా, నీకు దమ్ముంటే నువ్వు 15 ఎంపీటీసీలు, ఒక జెడ్పీటీసీ, 6 కౌన్సిలర్లు గెలిస్తే నేను రాజకీయ సన్యాసం చేస్తా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఏంది రాజకీయ సన్యాసం చేస్తా? నేను కిందికెళ్ళి మెట్టెక్కి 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 వచ్చిన, నా మెట్లు వాడు కట్ చేసుకుంటూ వస్తుండే. ఎవడైతే నా ప్రధాన అనుచరుడు ఉన్నాడో, ఎవడైతే ఆయనతో నేను నాతోని భయ్య నాతో తిరుగుతున్నాడంటే ఆయన తీసుకుపోయి జైల్లో పెట్టాలా. ఎవరన్నా నా దగ్గర ఫ్లాట్ కొంటే వాడిని తీసుకుపోయి బెదిరియాలా, వాని పైసలు మళ్ళీ నేను వాపస్ ఇస్తేనే ఆయనని వదిలేస్తాడు. సపోజ్ ఎవరన్నా నాకు ఇంట్రెస్ట్ కో రూపాయి ఇచ్చిర్రు అనుకో, వాడిని బెదిరియాలా. ఇట్లా 2016 ఆగస్టు నుంచి మొన్న మా ప్రభుత్వం వచ్చిన దాకా నేను ఎక్కడ కూడా కన్స్ట్రక్షన్ చేయలే. 2004లో కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసిన, 2014 వరకు, అరే జీవన్ రెడ్డిగా నీకు చెప్తున్నా వినరా బోచడికే, 2014 వరకు 18 ప్రాజెక్టులు చేసిన. 2014 నుంచి 23 ఎండింగ్ దాకా ఒక్క ప్రాజెక్ట్ చేయలే. వాడు ఎవరితో కూర్చున్నా, ఎక్కడ పోయి మాట్లాడినా మళ్ళా వాడిని అష్టదిగ్బంధం చేస్తాడు, వాడిని బెదిరిస్తాడు. అయినా సరే భగవంతుడు నాతో ఉన్నాడు. నేను ఇన్ని పుణ్య కార్యక్రమాలు చేసినా కనుక భగవంతుడు ఏదో ఒకటి చేస్తాడని చెప్పి ముందుకు పోతూ వచ్చిన. నేను ఒకటే కోరుకున్నా, జీవన్ రెడ్డి అనే నా కొడుకు ఈ ఆర్మూర్కి వెళ్ళి తరిమి కొట్టాలనుకున్నా. బరాబర్ వాడిని 3వ స్థానానికి పంపించినాం. ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు. గత 2 సంవత్సరాలుగా ప్రజలు, ఆర్మూర్ ప్రజలు, మీడియా మిత్రులు కానీ ఎవరైనా సరే, అధికారులు కానీ చాలా సంతోషంగా ఉన్నారు.
మా ముఖ్యమంత్రి గారు చెప్పారు, 6 గ్యారంటీలతో పాటు రాష్ట్రంలో స్వేచ్ఛ ఇచ్చినామని చెప్పారు. రాష్ట్రంలో ఎక్కడొచ్చిందో నాకు తెలియదు, కానీ నా నియోజకవర్గ ప్రజలకి స్వేచ్ఛ అనేది నాకు కనబడుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మీరు కూడా రేపటి నాడు ఎక్కడన్నా మీకు నిజంగా వినయ్ రెడ్డి చేసింది ఏదన్నా తప్పులు ఉంటే సరాసరి నా దగ్గర తీసుకురావాల్సిందిగా మిమ్మల్ని కోరుతున్నా. నాదొకటే, ఆర్మూర్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేయాలని చెప్పి ఈ జీవన్ రెడ్డి అనే దొంగని పట్టుకున్నా. ఆ దొంగ ద్వారా సుమారు నేను 10.5-11 కోట్ల రూపాయలు 2010 నుంచి 2014 ఎమ్మెల్యే ఎలక్షన్ దాకా పెట్టిన. 2013లో న్యూ ఇయర్ సంతోష్ ఎవరైతే కేసీఆర్ దత్తపుత్రుడు ఉన్నాడో, కవిత ఎవరైతే మాజీ పార్లమెంట్ సభ్యురాలు ఎమ్మెల్సీ ఉందో, నా ఫామ్ హౌస్ లా వాళ్ళు న్యూ ఇయర్ సెలబ్రేషన్ చేసుకున్నారు. అది నాది. వీడు చెప్తాడు మీ నాన్న ఎట్లా పెట్టిండో, పీవీఆర్ అంటే ఏందది, పీవీఆర్ అంటే పైసా వసూలు రెడ్డి అట. ఆడు ముండగొడుకు నన్ను ఎన్నోసార్లు కాళ్ళు మొక్కిండు. ఒకవేళ ఇట్లా వస్తే కాళ్ళు మొక్కి పక్కకు కూర్చుంటుండే. వాళ్ళ తల్లి కానీ వాళ్ళ ఇంటోళ్ళు కానీ వాని ఏ రోజు నమ్మలే. వాని సొంత తమ్ముడు నమ్మలేదు బ్రదర్స్, సొంత తమ్ముడు. నేను ఎలక్షన్ సమయంలో నేను ఎప్పుడన్నా ఎలక్షన్లో ఏదన్నా హైదరాబాద్లో అడ్జస్ట్మెంట్ కోసం హైదరాబాద్ పోతే నేను వచ్చేదాకా ఇస్తరాకులు ఉండయి. బియ్యం అయిపోయినాయా, బియ్యం ఉండదు. అంటే వాళ్ళు ఏ ఫీలింగ్ ఉంటారంటే వినయ్ రెడ్డి పోటీ చేస్తున్నాడు అనే ఫీలింగ్ లో వాళ్ళ తల్లి కానీ పెళ్ళాం కానీ ఇంకొకళ్ళు కానీ ఉంటారు. ఇక వాని తమ్ముడైతే వారం రోజుల దాకా ఎలక్షన్లు ఉన్నాయంటేనే మెల్లగా స్మెల్ వచ్చింది, అరే ఈ అన్నగారు గెలిచేటట్టున్నాడు అని చెప్పి వాడి ఇంటికి మెల్లగా మెల్లగా పొద్దున 4:30కు లేచి బొట్టు పెట్టుకొని గుడికి పోయినట్టు డ్రామా చేసి 6-7 పేపర్లు పట్టుకొని మన ఇంటికి వస్తుండే, జీవన్ రెడ్డి గారి ఇంటికి వస్తుండే. అయితే ఎందుకు చెప్తున్నా అంటే వాళ్ళు వాని తమ్ముడు కానీ వాళ్ళు కానీ ఇంకెవడన్నా సరే నా కాళ్ళు మొక్కినోళ్ళు. నేను వాని కోసం అమ్మిన ఆస్తులు ఈ రోజు మార్కెట్లో నేను కొనాలంటే సుమారు 125 నుంచి 150 కోట్ల రూపాయలు ఈ రోజు నా ప్రాపర్టీ విలువ. నేను ఈ రోజు వరకు మీకు చెప్తున్నా బ్రదర్స్, రైతు బంధు అంటే ఎట్లా ఉంటుందో నాకు తెలియదు. నాకు 72 ఎకరాలు ఉండే 14 వరకు. ఆ దరిద్రుడు చేయడం వల్ల ఒకటి ఒకటి నేను ఎక్కడైతే హామీలు ఇచ్చుకుంటూ వచ్చినానో అందరినీ పిలుచుకుంటా సైట్లు అయితే సైటు, భూమి అయితే భూమి, ఇంకోటి అయితే ఇంకొకటి అన్ని ఇచ్చి ప్రతి ఒక్కరిని కూడా క్లియర్ చేసుకున్నా నేను. ఆ దరిద్రుడు ఇయ్యాలటికి ఒక 100 మందికి పేమెంట్లు ఇవ్వాల. వాళ్ళందరికీ చెప్తున్నా, మీరు రండి, నేను మిమ్మల్ని ముఖ్యమంత్రి దగ్గర తీసుకొని పోతా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. భక్తుల గుట్టుంది, 16 ఎకరాలు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు రాత్రికి రాత్రి 2016లో. ఇంకొక 16, 18 ఎకరాలు పహానీలా లెక్కించుకున్నారు. ఇంకా నేను దాని జోలికి పోలే. వాడు నిన్ననే నన్ను మేలు కోల్పిండు, నువ్వు నన్ను వట్టి వదిలేసినావు, నేను బలాదురు తిరుగుతున్నాయిరా అని చెప్పి నిన్న రోజు నన్ను మేలు కోల్పిండు అని చెప్పి ఈ సందర్భం తెలియజేస్తున్నా. అనుకుంటుకుంటూ కావచ్చు వాడు కానీ వాడి పక్కకున్న తొత్తులు కానీ ఎవడైనా డ్రామాలు చేస్తే, ఆర్మూర్ల కబ్జాలు ఇంకొకటి అని చెప్పి చేస్తే ఎవరిని కూడా ఉపేక్షించేది లేదు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలన తప్పకుండా ప్రజల వద్దకి తీసుకెళ్తాం కనుక మిమ్మల్ని ఎవరిని కూడా ఇచ్చిపెట్టా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
He's got the swag, the cataract, the flow so live, run, you better run and show me what you got now.